YSR Congress party legal cell జిల్లా అధ్యక్షులు నగరికంటి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఒంగోలులోని ఆయన కార్యాలయం నందు వైసీపీ నాయకులు, లీగల్ సెల్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ముందుగా వైసీపీ నాయకులు పాకనాటి మహీంద్రారెడ్డి, వెంగారెడ్డి, భాస్కర్ రెడ్డి వారి మిత్ర బృందం గజమాల వేసి శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేపించారు. అనంతరం వైసీపీ లీగల్ సెల్ నగర అధ్యక్షులు హరిబాబు సంపత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ ను ఆయన కట్ చేశారు. అనంతరం లాయర్ల బృందం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ వేడుకల్లో స్వామిరెడ్డి, రామిరెడ్డి, జిల్లా సెక్రటరీ రామకృష్ణ, శేషాద్రి, రవి, హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి, తోట సుధారాణి, నాగమల్లేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యాక్సిడెంట్ అయిందన్నా.
అమ్మాయి వస్తుంటే ఎలక్షన్ అప్పుడు రండి మేడం గారు పేరు పడి పిలుస్తుంది ఇంటికి ప్రసాదం. రవి
వేసేయాలా?
రాకృష్ణ రా. హరేనా రా. హరేనా హరేనా.
చప్పట్లు కొట్టండి.
Happy birthday
పట్టుకోరా. లైఫ్ ఇది Ravi, life Ravi. When I was at 6th class standard, లాగా ముందు లాగేది ఇక్కడ పెట్టేసి రవి బయట పెట్టు, ఫస్ట్ వస్తుంది.
ఏం కావాలి నీకు? ఏం కావాలన్నా?
కేక్ మొక్క ఇస్తావా?
నీ గుర్తింపే కదా.
ఏదో ఒకటి మేరే వాళ్ళకి కేక్
పట్టుకో.
అంతెందుకు?
ఏదో ఒకటి
పట్టుకో.
సార్.
ఇసిరావు.
ఇదిగోరా, పట్టురా పట్టురా.
ఏసీ కూడా
హలో
డాడీ డాడీ పెట్టు.
పక్క వస్తారు మీరు.
అన్నా, అన్నా రేపు ఉదయం పెడతాను.
పెట్టు పెట్టు రెడీ.
రే భాస్కర్,
అమ్మా
ఏదైనా గట్టి పదవి రావాలని ఉండే ఊరికి 100 రూపాయలు కేక్
మాకెందుకులే.
దా దా ఫోటో.
వస్తే మాకు వచ్చినట్టు.
ఇటా రెడీ.
కొంచెం కొంచెం
మీరే మరి ఇటు.
పక్క మన క్యారెక్టర్ అయిపోయింది. పక్క
అదేనా మీకు పోటీ తక్కువ ఉండేది, మాకు ఎక్కువ ఉంటుంది.
నేను పెడతా ఉన్నాను.
ఏం పోటీ?
కాదురా భాస్కర్,
ఫోటో ఎట్లా పక్కన పెట్టు.
సరే
నాగమల్లేశ్వరుడు కూడా ఫిక్స్డ్ క్వార్టర్ పైన పడుతున్నాడు.
వెంకటేష్
వెళ్ళన్నా
అన్న మళ్ళా నా తీయ
టిష్యూ పెట్టు.
టిష్యూస్ పేపర్స్ బయట ఉన్నాయి రవి, కొద్దిగా.
తీసుకో, బయట పెట్టు, తీసుకో.
ఏంటి?
కేక్ బాగుంది, రండి, బాగుంది.
అది ఇదిగో అన్నా హరేనా
అదే పక్కదే
కిరణ్ ఇదిగో.
పక్కదే.
నేను పెడతా అన్నా.
కానీ.
తిరన్నా
గోడ ఏంది? నువ్వు తీసుకో కొంచెం కావాలంటే.
వెంకటేష్ తీసుకుని పదా, మనం వెళ్దాం.
వాద్ద అగ్గిపెట్టి తీసిరే.
బా అందరు రెండు వరుసలు నెగ్లి రండి. నరేంద్ర పెట్టావా? అయిపోయి అగ్గిపెట్టి రవి.
ఏం లేదన్నా.
అయిపోయిందా? మేము ఆల్రెడీ బా రెడ్ వెల్వెట్ బాగుంది కేక్ తినండి.
రాబా నువ్వు రా రవి.
ఏ రా రా.
రారవి.
అన్నా
మరి నాయకుడు వచ్చిన తర్వాత కూడా, నాయకుడు వచ్చిన తర్వాత కూడా నీ పని చెప్తాం.
దూరంగా ఉంటారండి. బా బా ఫోటో దిగా రవి, హరి ఫోటో దిగాడా? విఘ్నేష్ అది తీసుకోబా.
అన్న రవి
అయిపోయిందా? అరే యాభై తిరుగు
అన్న ఓకే.
గుడి తిరుగు చేసే వాళ్ళు ప్లాన్ చేశారు.
ఏం లేదన్న భలేవాడు.
ఎక్కడికి పోతున్నావు నువ్వు?
అన్న
ఏమేం చేసుకుంటున్నావా?
బాబా
అన్న నేను మీకు
పాత దగ్గర పౌరులేను మీరు
షర్ట్ కూడా సెట్ అయింది అన్న ఇద్దరు. మ్యాచింగ్ మ్యాచింగ్
పెళ్లి కాలేదు, కుర్రోళ్ళు.
ప్రజెంట్ లీగల్ సెల్ కాబోయే లీగల్ సెల్
ఎవరు లేదన్న. వీళ్ళు ఏం చేస్తారు అప్పుడు?
అది కుర్రోళ్ళు ఉండే మీటింగ్
ఓకే
వెంకటేష్
ఏం లేదన్నా.
లీగల్ సెల్ తెలియమంటావా?
రెడీ, అక్కడికి వెళ్దాం. రెడీ రెడీ, అక్కడికి వెళ్దాం మనం. దా రెడ్డి, గంగారెడ్డి వెళ్దాం.
తిని మొత్తం తిను.
సేనే రావాలిగా.
ఫస్ట్ తీసుకెళ్తాం, అయిపోయింది కదా. ఇట్లా తీసి
మా రవీంద్ర రెడ్డి అన్న వచ్చాడు చూడు.
కట్
ఆల్రెడీ పెట్టాం కదా.
రాపా నువ్వు రాపా.
నువ్వు
మళ్ళీ కొద్దిగా పెట్టలే.
నా ఫోటో కవర్ చేస్తాను, అందరూ నా ఫోటో తీస్తాను.
ఫోటో తీస్తున్నాడుగా, తీస్తున్నాడు మనం.
నేను ఫ్లైట్
అన్న రానా?
వీడియో కాల్ చేసాడు బర్త్డే.
ఈ బాస్
నేను ఊరికి ఇప్పుడే పోయింది.
తీసుకో, చేతిలో చేతిలో.
నేను పోయింది 5ంటికి పోయా ఊళ్ళో.
అక్కడ పోదాం
నాయకా తొందరగా రావాలి మీరు.
శశి పెట్టరా శశి అమ్మా
Thank you thank you.
మరి నువ్వు పెట్టావా?
కొంచెం కొంచెం పెట్టండి.
వచ్చేసి పిన్నోళ్ళు వచ్చేసి ఇటు వచ్చేసి శశి నువ్వు వెళ్ళరా అన్న.
ఊరికి జస్ట్ ఫోటో పోజ్ పెట్టి బట్టి అర్జెంట్.
రవి నువ్వు పెట్టావమ్మా? వెళ్దారా, ముందరా రా రెడీ.
స్పూన్ అక్కర్లే, చేతితో పెట్టండి, ఏం కాదు.
ఆడ కూడా దిగచ్చు ఫోటో.
రా రా రెడీ.
చేతితో పెట్టండి, ఏం కాదు.
యాడ ఇదిగో మా అసిస్టెంట్ గోల ఫోటో దిగాలంట.
సీను రావాలా?
ఈ ఫోటో ఆడకో పోయింది.
దా శశి రారా. ఓపెన్ చేయి, కట్ చేసి అది కట్ చేయి. ఓపెన్ నాప్కిన్ షాప్ చేయి.
అన్నా ఇదేదో మోగుతుంది చూడు.
అన్నా అన్నా
నీకు పెద్ద చేయబడతావు.
సూర్యారా
పక్కన రవి మీ ఫ్రెండ్
చందుకు కూడా పెట్టాలన్నా.
చింది ముగ్గురు ఫ్రెండ్స్ కదా.
ఫ్యాన్ అయిపోయింది, ఫ్యాన్ ఆపండి.
తిందుదా?
అదే అక్కడికి వెళ్దాం రెడీ.
వెళ్దాం.
సూర్య అయిపోయిందా?
నువ్వు వద్దనే నిన్నిసార్లు అవుతున్నావు. నెక్స్ట్ ఆడికే కదా.
మళ్ళీ మీరు జంప్ అవుతారు ఎవరండి?
అబ్బే భలేవాడు
ఆడంతా రెడీగా ఉంది. అన్న వెళ్ళిపోవాలి, ఫ్యామిలీతో బయటకు వెళ్ళిపోవాలి.
ఎవరు సేనయ్యా?
బయట ఎక్కేయాలి ఇప్పుడు అన్నని.
ఫ్లైటా?
అన్నది ఎవరు కట్టున్నాడు అన్న.
అంతా ఇవాళ బయటకు వెళ్తాను ఫ్యామిలీతో.
ఆమె నువ్వు ఫోన్ ఇయ్యి, నువ్వు తీయి.
అన్న ఉన్నాయి.
చందు నేను తీస్తా.
వాడేంది మళ్ళీ అడగపోయి ఫోటోలు చెప్తున్నావు రా చందు ఇట్లా యాక్టర్
ఏంది నువ్వు రవి? బిఎన్ఎంఆర్ వద్దా? నువ్వు బిఎన్ఎంఆర్ వద్దా అనేది.
చందు నేను తీస్తా పో.
రంగారెడ్డి నువ్వు పో, చందు
వెళ్ళారండి సుబ్రహ్మణ్యం, రా సుబ్రహ్మణ్యం.
రే రవి రా రే.
అబ్బా
కొద్దిగా ఒక అరగంట అయితే
అరగంట అయితే ఓకే ఓకే.
పడుతుంది, డస్ట్ పడుతుంది. సైడ్గా పెట్టండి, సైడ్గా ఉంచు.
బయట స్పూన్స్ అయ్యి.
అవునండి, అన్న కవర్లో ఉంది, ఆ కవర్లో ఉంది.
అది తీసుకో, అవి కూడా తీసుకో, టిష్యూస్ కూడా తీసుకో.
పెట్టాలా?
ఓకే తీసుకో శేష.
చందు ఫ్యాన్ ఏమో.
ఒకరేమో పులుగు ఇచ్చేయండి, ఒకరేమో ఎరుపు ఇయ్యండి.
Thank you thank you.
అక్క.
ఎట్లా ఎట్లా భయపడుతున్నాడు ఎవరైనా అంటారని మేము.
ఎన్నిసార్లు ఇదంతా లీగల్
ఎంత మాత్రం గోతంలో ఉన్నాయని చెప్పి చాలా
అక్క ఇటు రాక.
లాటరీ ఇచ్చారు.
అక్క అక్క మీరు ఇద్దరు రండి. అక్క బొకే అక్క.
హైకోర్టు పీపీ గారు జాగ్రత్త. చీరాల వాస్తవ్యం ఆపారు ఈరోజు. చీరాల వాస్తవ్యం ఆపారు.
మళ్ళీ అది పొలిటికల్ బొకే, అదే రిపీట్ అవుతా ఉంటుంది.
ఏ నాయకు స్వీట్ అయి పెట్టరా వచ్చేవాళ్ళకి.
ప్లేట్లు.
అయ్యో చూసారా బొకే.
సంపత్ ఇందాక
శేష వచ్చావా?
ఫస్ట్ పులుగు, తర్వాత ఎరుపు.
Wish happy birthday to సీరన్న.
కేసీ అయితే ఎవరు నాకు తెలియదు ఈ పూటకి.
తీరా శేష నాకు
కొంచెం దూరంగానే ఉండండి, మీరు చేతులు నిలబడండి.
ఓకేనా?
మామూలుగా నిలబడలేదు.
పోతురా? రే శాలువా తీ డాడీ. బిఎన్ఎంఆర్ వచ్చాడా? రామే సూర్యారా? రెడ్డి మీరు ఉండండి. సంపతులు ఇట్లా శాలువా ఎదురా.
ఫోటో బాగుంది సినిమా.
Many more happy returns of
ఇదిగో రా శాలువా రండి. సంపద మీరు ఫోటోకి రండి శాలువా అన్న బొకే బొకే రా, రెడ్డి నువ్వు రా, రైట్ వెళ్తున్నా. నువ్వు రా, నువ్వు రా. రే, ఇటు రా. హరి, ఇటు రా. హరి. నెక్స్ట్ ఎవరు? అనబడి పెట్టు ఫోటోకి.
అన్నా
మీ నెంబరా మీరా? ఫోన్ చెయ్యి. వెంకటేష్ ఫోన్ నెంబర్ ఉందా?
నాయనా
కాబట్టి రా.
లేట్గా వస్తాడు.
పేదవాడి నిలువెత్తు ధైర్యం
నా సీనా
చర్చి వద్దులేవా?
కేక్ అన్నా
వెంకటేష్ ఫోన్ చేయి రవి అన్న, ఒకసారి గ్రూప్ ఫోటో తీయాలి అందరూ.
ఏమాత్రం తిన్నా ఈరోజు కేకు కేజీ అన్నా.
ఎంత దిగండి.
హ్యాపీ బర్త్డే అన్నా.
అటు ఇటు
ఏ జాగ్రత్త. బయట అందరు తీసుకున్నారు, ఎక్కడ వాళ్ళు.
ఉంటాయి, తింటారు, నారాయణ తింటారు. ముందు జనానికి రా. రా, గుడి దగ్గర రా. ప్రమోదరా.
ఇటు చూడన్న హరన్న.
ఈరోజు మా ప్రకాశం జిల్లా ysrcp జిల్లా అధ్యక్షుడైనటువంటి నగరికంటి శ్రీనివాస గారి జన్మదిన వేడుకలు ongole అసెంబ్లీ నియోజకవర్గం మరియు సిటీ సెల్ ఆధ్వర్యంలో ongole లో ఉన్నటువంటి లాయర్స్ కూడా అందరం కలిసి ఈ బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించాము. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ప్రకాశం జిల్లాలో ప్రతి పబ్లిక్కి, పేదవాళ్ళకి, ఎవరికైనా కార్యకర్తలకైనా పలానా సమస్య ఉందంటే ముందుగా ముఖ్యంగా ముందుండేది ప్రకాశం జిల్లా ysrcp లీగల్ సెల్లు. మా అందరికి కూడా నగరికంటి శ్రీనివాస్ గారు ముందుండి ప్రతి విషయంలో కూడా ఏమైనా సమస్యలు ఉంటే పబ్లిక్ పట్ల, ప్రజల పట్ల అందరిని కూడా నడిపిస్తూ ప్రతి విషయంలో సామాజిక బాధ్యత అనేది నెరవేరుస్తూ ప్రజల పట్ల మరి పార్టీ పట్ల జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన పదవుల పట్ల బాధ్యతగా ఉంటూ నగరికంటి శ్రీనివాస్ చేస్తున్న కృషికి ongole లో ఉన్నటువంటి అసెంబ్లీ, సిటీ సెల్ అందరూ కూడా ప్రతి ఒక్క న్యాయవాదులు కూడా ఈ బర్త్డే వేడుకల్లో పాల్గొని చాలా ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా మా నగరికంటి శ్రీనివాసరావు గారు చేస్తున్న కృషిని బట్టి మేమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము. మరి ముందు ముందు ప్రతి కార్యక్రమంలోనూ ప్రతి విషయాల్లోనూ అన్ని వేళలా మేము అందుబాటులో ఉంటామని ongole అసెంబ్లీ నియోజకవర్గం మరియు సిటీ సెల్ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మొత్తం ongole లీగల్ సెల్ మరియు ప్రకాశం జిల్లా మరియు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా once again happy birthday to Nagarikanti Srinivasarao గారు. మరి ఇటువంటి జన్మదిన వేడుక మరెన్నో జరుపుకోవాలని మేమంతా కూడా ఆశిస్తున్నాము.
ఈరోజు ప్రకాశం జిల్లా ysrcp లీగల్ సెల్ అధ్యక్షులు నగరికంటి శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము.
శ్రీనివాస్ గారు మన ప్రకాశం జిల్లా లీగల్ సెల్ తరపున ముందుండి మన ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా కూడా YSRCP కార్యకర్తలకు కానీ పార్టీ గురించి ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి మా టీం అందరినీ కూడా నడిపిస్తూ ఉన్నారు. ఆయన ఇటువంటి పుట్టినరోజు వేడుకల్ని మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ రోజున ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వాట్సాప్ గ్రూపుల్లో అయితేనేమి, తర్వాత వ్యక్తిగతంగా అయితేనేమి, ఫోన్ కాల్ ద్వారా అయితేనేమి, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మా Ongole YSRCP లీగల్ సెల్ ఆధ్వర్యంలో, అట్లాగే సిటీ నియోజకవర్గ లీగల్ సెల్ ఆధ్వర్యంలో, అట్లాగే ముఖ్య అతిథిగా మా అక్క హెచ్ఎంబడి ఎంపీపీ గాయబ్ సావిత్రి గారు, తోట సుధారాణి గారు, మా న్యాయవాద మిత్రులు అందరూ కూడా ఈ రోజున నాకు వాళ్ళు శుభాకాంక్షలు తెలియజేసి చాలా ఆనందంగా కలగజేశారు. కాబట్టి అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి నా అభినందనలు, నా ధన్యవాదాలు. Thank you.